ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
మేము తిన్నది tirupati laddu ప్రసాదం కాదు, గోవు మాంసము, పంది మాంసము, చేప నూనె అని తెలిసి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోటాను కోట్ల హిందువుల యొక్క హృదయాలు ఆవేశము, ఆక్రోశంతో రగిలిపోతూ ఉన్నాయి. తిరుమల యొక్క తిరుమల తిరుపతి పవిత్రతను దెబ్బతీసే కుట్రల్లో భాగంగా పరమ పవిత్రంగా భావించేటువంటి భక్తులు అత్యంత శ్రద్ధాసక్తులతోటి స్వీకరించేటువంటి తిరుపతి లడ్డూను అపవిత్రం చేసిండ్రు. గోవిందునికి గోమాంసం నైవేద్యం పెట్టారు. ఇది ఎంతటి దౌర్భాగ్యం! స్వయంగా గోవిందునికే గోమాంసం నైవేద్యం పెడతారా మీరు? నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని, వైవి సుబ్బారెడ్డిని, కరుణాకర్ రెడ్డిని, గత అనేక సంవత్సరాలుగా ఈవోగా వ్యవహరించినటువంటి ధర్మారెడ్డిని, గత పాలక మండలి సభ్యులను అందరినీ మూకుమ్మడిగా నడి రోడ్డు మీద ఉరిదీయాలనేంత కసి కోపాన్ని భక్తుల వల్ల డిమాండ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళను బహిరంగంగా ఉరిదీయాలనేటువంటి డిమాండ్ వల్ల భక్తుల నుంచి వస్తూ ఉంది. వెంటనే అరెస్ట్ చేయాల. సాక్షాత్తు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు నివేదిక నుంచి బయటపెట్టినటువంటి వాస్తవాలను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈవో కన్ఫర్మ్ చేసిండ్రు. కాబట్టి వెంటనే జగన్మోహన్ రెడ్డిని, వైవి సుబ్బారెడ్డిని, ధర్మారెడ్డిని, కరుణాకర్ రెడ్డిని, గత పాలక మండలి సభ్యులను వెంటనే అరెస్టు చేయాలని చెప్పేసి విహెచ్పి డిమాండ్ చేస్తూ ఉంది. రాజకీయ విమర్శలకు తావియకుండా ఈ రోజున ఇది రాజకీయ పార్టీల వ్యవహారం కాదు. మా దురదృష్టం దేవాలయాలను ప్రభుత్వాలు ఎండోమెంట్ శాఖ పేరు మీద తమ కబంధ హస్తాల్లో ఉంచడం కారణంగా వివాదాలు వెలికొచ్చిన ప్రతిసారి కూడా రాజకీయ విమర్శలు ప్రతి విమర్శలకు కేంద్రమవుతూ ఉంది. ఇది రాజకీయ వివాదాలకు విమర్శలకు తావీయకుండా జ్యుడిషియల్ హైకోర్టు సిట్టింగ్ జడ్జిని విచారణకు నియమించి ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేసి దోషులుగా తేలినటువంటి వాళ్లను కఠినంగా శిక్షించాలని Vishwa Hindu Parishad డిమాండ్ చేస్తూ ఉంది. ధార్మిక పరిషత్తును ఏర్పాటు చేయాలా. స్వామీజీలు ఇంతకుముందు చెప్పినట్టు సంఘటన వెలుగు చూసిన తర్వాత శాస్త్ర ప్రకారమైనటువంటి సంప్రోక్షణ కార్యక్రమాన్ని వెంటనే నిర్వహించి పూజ్య స్వామీజీలతోటి వెంటనే సమావేశం నిర్వహించి వారి సూచనలు సలహాల ప్రకారం రాబోయే కార్యాచరణకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కార్యాచరణ రూపొందించాలని Vishwa Hindu Parishad డిమాండ్ చేస్తూ ఉంది. ధార్మిక పరిషత్తును వెంటనే ఏర్పాటు చేయాలని, ఇవాళ సనాతన ధర్మాన్ని ఎరాడికేట్ చేస్తా అన్నటువంటి ఒక డిఎంకే నేత ఇవాళ ఈ నెయ్యి సప్లై చేసిండు. ఏఆర్ ఫుడ్ ఎవరైతే ఉందో డిఎంకే నేత రాజశేఖరన్కి సంబంధించినటువంటి సంస్థ అది. ఇది కేవలం ఒక తిరుమల తిరుపతికే కాదు, ఈయన పళని మురుగన్ దేవాలయానికి ట్రస్ట్ బోర్డు మెంబర్గా కూడా ఉన్నాడు. అంటే ఏ రకంగా ఇవాళ దేవాలయాల వ్యవస్థ మీద దేవుని మీద నమ్మకం లేనటువంటి వ్యక్తులు, హిందుత్వాన్ని ఎరాడికేట్ చేస్తామని మాట్లాడినటువంటి వ్యక్తులు, సంస్థలు ఇవాళ దేవాలయాల వ్యవస్థలోకి చొరబడి భక్తుల విశ్వాసాలతోటి ఏ విధంగా ఆటలాడుకుంటున్నాయో మన కళ్ళ ముందర ఉంది. కేవలం తిరుమల తిరుపతితో కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దేవాలయాలకు సప్లై చేస్తున్నటువంటి ముడి పదార్థాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏ సంస్థలు సప్లై చేస్తున్నాయి, వాటి యొక్క నాణ్యత విషయంలో కానీ వాటి పవిత్రత విషయంలో కానీ రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే సమీక్షా సమావేశం నిర్వహించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రభుత్వాలను Vishwa Hindu Parishad డిమాండ్ చేస్తూ ఉంది. మనం చూసినాం గతం లోపట తిరుమల తిరుపతి పవిత్రతను దెబ్బతీయాలని మొదటి నుంచి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం, వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రయత్నాలు జరిగినాయి. తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు ఆ ప్రయత్నాలు ముమ్మరం చేసిండ్రు. శ్రీవారి పాదాల చెంతన తిరుమల తిరుపతి దేవస్థానం భూమి లోపట ఇస్లామిక్ యూనివర్సిటీ వచ్చింది. దాని మీద ఇప్పటివరకు కూడా చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా దేవాలయాల వ్యవస్థ లోపట ఇతర మతస్థులు ఎందుకు ఉండాలి? దేవుణ్ణి నమ్మనటువంటి వాళ్ళు, దేవుడు సైతాన్ని దేవుణ్ణి సంబోధించేటువంటి వాళ్ళు, శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క రాయి అది విగ్రహము, అది దేవుడు కాదు అని నమ్మేట మాట్లాడేటువంటి వాళ్ళు ఇతర మతస్థులకు దేవాలయాల వ్యవస్థలో ఏం పని? ఒకవేళ మీరు ప్రభుత్వ చేతుల్లో ఉంటే హిందువులే తప్పకుండా దేవాలయ వ్యవస్థలో ఒకటి ఉద్యోగాలుగా ఉండాలని చెప్పినాం. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆనాడు ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ ఎల్వి సుబ్రహ్మణ్యం అన్యమతస్థులైనటువంటి ఎంప్లాయీస్ను ఐడెంటిఫై చేసిండు. అన్యమతస్థులైనటువంటి క్రైస్తవులైనటువంటి వాళ్ళు ఇవాళ ఈ రకంగా దేవాలయాల వ్యవస్థలో ఉండడం కారణంగా ప్రతిరోజు ఏదో ఒక కుట్రకు తెరలేపుతూ ఉన్నారు. దేవాలయాల పవిత్రతను దెబ్బతీయాలని చూస్తూ ఉన్నారు. గతంలో అనేక కుట్రలు బయటకు వచ్చినాయి. ఇవాళ అన్యమతస్తులను తొలగిస్తా అని చెప్పినటువంటి నాటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యన్ను తొలగించింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కానీ తిరుపతి తిరుమల లోపల తిష్ట వేసినటువంటి ఒక్క అన్యమతస్తుని కూడా తొలగించలేదు. ఇక్కడే ఈ కుట్రల వెనకాల ఎంత భయంకరమైనటువంటి కుట్రలు దాగున్నాయో మనకు అర్థమవుతుంది. వెంటనే రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, దేవాలయాల వ్యవస్థలో ఉన్నటువంటి ఇతర మతస్థులైనటువంటి ఉద్యోగులను వెంటనే తొలగించాలి. ఆస్తుల విషయం లోపట భక్తుడు అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఆస్తులు సమర్పిస్తే స్థిర ఆస్తులను మేము మెయింటైన్ చేయలేమని చేతులు ఎత్తేసిండ్రు గత పాలక మండలి బోర్డు మెంబర్లు. ఎందుకు మీరెందుకు మీకు చేతగా అయితే లేదు. ఈ ప్రభుత్వాలు రాజకీయ పునరావాస కేంద్రాలుగా దేవాలయాలను మార్చినాయి కాబట్టే భక్తుల నుంచి డిమాండ్ వస్తుంది. ఆ ధార్మిక పరిషత్తును ఏర్పాటు చేయండి, పూజ్య స్వామీజీలకు అప్పజెప్పండి దేవాలయాలు. దేవాలయాలు ప్రభుత్వం యొక్క ఆధీనంలో ఉండడానికి వీలు లేదు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఆ విధంగా ధార్మిక పరిషత్తులను ఏర్పాటు చేయాలని చెప్పి ఆ దిశగా అవసరం అనుకుంటే చట్టాలు చేసి హిందూ సమాజానికి దేవాలయాలను తిరిగి అప్పగించాలని చెప్పి విహెచ్పి డిమాండ్ చేస్తూ ఉంది. వెంకటేశ్వర స్వామి విషయం లోపట, ఆభరణాల విషయం లోపట కూడా అనేక అనుమానాలు వస్తే ప్రతిదీ సమాధానం చెప్పడానికి ఈ యొక్క బోర్డుకు మనసు రాదు. ఏమనంటే మేము ఆర్టీఐ పరిధిలోకి రాదు, మేము ఎవరికి సమాధానం చెప్పడానికి మాకు అవసరం లేదనేటువంటి ఒక అహంకారంతో గత పాలక మండలి లోపల ధర్మారెడ్డి వ్యవహారం ఏ రకంగా ఉందో మనం చూసినాం. అదేవిధంగా ఏడు కొండలను రెండు కొండలు చేయాలనేటువంటి కుట్ర, ఏడు కొండలు కావు రెండు కొండలు చేయాలా, ఏడు కొండల పరిధి లోపలనే చర్చిల నిర్మాణం చేయాలనేటువంటి కుట్రలు గతంలో మనం చూసినాం. గతంలో పద్మావతి మహిళా యూనివర్సిటీకి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీణా నోబుల్ అనేటువంటి ఒక మా క్రైస్తవురాలైనటువంటి వ్యక్తిని తీసుకొచ్చేసేసి వైస్ ఛాన్సలర్గా చేస్తే వెంకటేశ్వర స్వామి నిధులతోటి నడిచేటువంటి యూనివర్సిటీ లోపట వెంకటేశ్వర స్వామి ఫోటోలు తీసేసి జీసస్ ఫోటోలు పెట్టినటువంటి ఘన చరిత్ర ఈ కుటుంబ పాలన లోపల జరిగింది. అందుకే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, గతంలో క్రిస్టోఫర్ను ఎవరైతే ఉన్నారో ఆయన బంధువు, సమీప బంధువుని తీసుకొచ్చి విద్యా సంస్థలకు అధిపతిని చేసిండ్రు. కాబట్టి చరిత్రలో ఏనాడు లేనట్టు మనం చూసిన అన్నప్రసాదం విషయంలో కూడా భక్తులు అనేక సార్లు ఆందోళన వ్యక్తం చేసిండ్రు. తిరుమల లోపల పైన ఏదైతే అన్నప్రసాదం ఇస్తారో దాని నాణ్యత విషయంలో కూడా భక్తులు ఆవేదన చెందితే భక్తుల మీద కేసులు పెట్టినటువంటి ఘన చరిత్ర గత ప్రభుత్వానికి, గత పాలక మండలిది చరిత్రలో ఎప్పుడు లేదు. భక్తులు కొంత ఆవేదన వ్యక్తం చేసిండ్రు, కొంత ఆక్రోశం వ్యక్తం చేసిండ్రు. వాళ్ళకున్నటువంటి అభిప్రాయాలు ఏంది వినడానికి వీలు లేకుండా తిరుమల కొండపైనే తిరుమల వెంకటేశ్వర స్వామి భక్తుల మీద కేసులు పెట్టినటువంటి చరిత్ర మహాపాపం గత ప్రభుత్వాలు చేసినాయి. కాబట్టి ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలు భక్తుల నుంచి డిమాండ్ వస్తూ ఉంది. ఖచ్చితంగా ఈ యొక్క దేవాలయాల వ్యవస్థ పూజ్య స్వామీజీల నేతృత్వం లోపట, మార్గదర్శకం లోపట ధార్మిక పరిషత్తులు మాత్రమే నిర్వహించాలి. దేవాలయాలను ప్రభుత్వమా, నీవు సెక్యులర్ ప్రభుత్వం అయితే నీకు దేవాలయాలు ఎందుకు? లేదా నా వెంకటేశ్వర స్వామి దేవుణ్ణి, లేకపోతే ఇక్కడ యాదాద్రి దేవాలయాన్ని, లేదంటే ఇక్కడ భద్రాచల దేవాలయాన్ని నీ చేతుల్లో పెట్టుకుంటే హిందూ ప్రభుత్వం అని అనౌన్స్ చేసుకోవటవాను. హిందూ ప్రభుత్వం అని చెప్పుకోను, చెప్పుకోవడానికి సెక్యులర్ ప్రభుత్వాలు మా దేవాలయాలు మీ కంట్రోల్లో ఉండాలా? ఇగో ఈ రకమైనటువంటి ఇంకెన్ని భరించాలి, ఇంకెన్ని చూడాలి? కోట్లాది మంది భక్తులతోటి ఆవు మాంసం తినిపిస్తారా? పరమ పవిత్రంగా భావిస్తాం కదా మేము, సకల దేవతలకు నిలయంగా భావిస్తాం కదా. ఇవాళ మాతోటి మీరు ఆవు మాంసం తినిపించారు కదా, మాతోటి పంది మాంసం తినిపించారు కదా, మాతోటి చేప నూనె తాగిచ్చారు కదా, అది పరమ పవిత్రంగా భావించే లడ్డు రూపంలో మేము స్వీకరించినాం కదా. ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ కూడా గడిచిన ఐదు సంవత్సరాలుగా మనతోటి ఎంత పాపం చేయించింది ఈ ప్రభుత్వం, ఎంత పాపం చేయించింది ఉద్దేశపూర్వకంగా తెలిసి ఈ పాపాన్ని చేయించినటువంటి వాళ్ళు ఎట్టి పరిస్థితి లోపట క్షమకు అర్హులు కాదు ఖచ్చితంగా. అందుకే ప్రజలు డిమాండ్ చేస్తున్నారు, అసలు నడి రోడ్డు మీద ఉరిదీయాలి పాపులనని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు మీరు అనౌన్స్ చేసిర్రు, మీరు పూర్తి విచారణ చేసిన తర్వాత అనౌన్స్ చేసిండ్రు, ఇంకెందుకు అరెస్ట్ చేయడం లోపల జాప్యం చేస్తున్నారు? ఇంకెందుకు జాప్యం చేస్తున్నారు అరెస్ట్ చేయడం లోపల? వేయండి వెంటనే జగన్మోహన్ రెడ్డిని బొక్కలేయండి, వైవి సుబ్బారెడ్డిని, ధర్మారెడ్డిని తీసుకుపోయి వెంటనే జైలుకు పంపండి. ఒక్క నిమిషం కూడా బయట ఉండడానికి అర్హులు కాదు వాళ్ళు, ఆ దుర్మార్గులు. ఆ దుర్మార్గులను వెంటనే చట్ట ప్రకారం శిక్షిస్తారా, లేకపోతే ప్రజలు భక్తులను చట్టం చేతిలోకి తీసుకోమంటారా? ఇదే జరుగుతుంది రేపు. ఈ ప్రభుత్వం చేతగాంతనంతో హిందువుల విశ్వాసాలను గాలికి వదిలేసి ఇంకా మేము రాజకీయ విమర్శలకు ఉన్నది విషయం బయటకు వచ్చింది, మేము అరెస్ట్ చేయడం లోపల జాప్యం చేస్తామంటే ప్రజలు భక్తులు చట్టాలని చేతిలోకి తీసుకుంటారు, నడి రోడ్డు మీద తన్ని తరుముతారు. ఈ పరిస్థితులు రావద్దంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని, ధర్మారెడ్డిని, సంబంధిత వ్యక్తులందరినీ కూడా వైవి సుబ్బారెడ్డిని, కరుణాకర్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేసి కటకటాల పాల్ బయటికి వెనకకు పంపాల. జ్యుడిషియల్ విచారణ సిట్టింగ్ జడ్జితో ఏర్పాటు చేయండి.
Sitting judge, high court sitting జడ్జిని వెంటనే నియమించండి, జ్యుడిషియల్ విచారణ చేయించండి. తప్పకుండా ఈ ప్రభుత్వం చర్యలు, ఎందుకంటే ప్రభుత్వమే ముందుకొచ్చి విచారణ జరిపి బయటకు విషయాలు చెప్పింది. ఈ ప్రభుత్వం రాబోయే ఒకటి రెండు రోజులు ఈ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుందో మేము చూస్తున్నాం. ఒకవేళ ప్రభుత్వం చర్యలు, చట్టపరమైన చర్యలు తీసుకోవడం లోపల వెనుకడిగితే వెనుకడిగేస్తే చాలా స్పష్టంగా చెప్తున్నాం, చర్యలు తీసుకోవడం లోపల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెనుకడుగేస్తే వెంకటేశ్వర స్వామి భక్తులు చట్టాన్ని చేతిలోకి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. జరగబోయేటువంటి పరిణామాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని Vishwa Hindu Parishad తీవ్రంగా హెచ్చరిస్తూ ఉంది.